మీకు ఇష్టమేదో అడగండి, వాటన్నిటి నేను ఇస్తానని ప్రభు చెప్పాడు. Praise lord. చూడండి, కోర్టులో ఒక సమస్య ఉంది. ఆ సమస్య గురించి మాట్లాడేటప్పుడు లాయరు వాదించేటప్పుడు ఏది పడితే అయ్యా కొంచెం దయ చూపించి నా క్లయింట్ని కాపాడండి అని ఇటు అడగడు. దయ చూపించాలి మీరే, పెద్ద మనసు చేసుకొని, ప్రైజ్ లార్డ్, కొంచెం పెద్ద మనసు చేసుకొని ఎట్టట దయ చూపించి హత్యలు చేశాడు, నరహత్యలు చేశాడు, దుర్మార్గంగా ప్రవర్తించాడు, దయచేసి లాయర్ గారు మీ మనసు ఎంతో, జడ్జి గారు మీ మనసు ఎంతో విశాలమైనది కనుక మీరు వారికి న్యాయం చేయండి అట్లా అడుగురు. ఏంటండి, కొన్ని సెక్షన్స్ ఉంటాయన్నమాట. దాన్ని కోడ్ చేసి పలానా సెక్షన్ ప్రకారం నాకు సంబంధించిన ఈ క్లయింట్ అనేవాడు నిర్దోషి కనుక గ్రంథంలో ఏంటండి న్యాయానికి సంబంధించిన గ్రంథంలో మరి పలానా సెక్షన్లో ఇలా రాయబడింది కనుక దాన్ని బట్టి మీరు న్యాయం చేయమని అడుగుతారు. అదేవిధంగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థించేటప్పుడు కూడా, దేవా దయచేసి కొంచెం చూడు నాయనా, కొంచెం చూడు ప్రభువా అని కాకుండా దేవుని వాక్యం ఉంది కదండి మనకు, ఆ వాగ్దానాలన్నిటినీ చేతపట్టి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు తప్పక దేవుడు మన మనవిని దేవుడు ఆలకిస్తాడు. మనకు అనారోగ్యం వచ్చింది, ఏదో ఒక వాక్యం చెప్పండి చూద్దాం, ఎలా ప్రార్థన చేద్దాం. అనారోగ్యం ఉంది చెప్పండి. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అన్నావు కదా, మరి ఎవరు స్వస్థపరచాలి నన్ను? నీవేగా చెప్పావు, స్వస్థపరచు. హల్లెలూయా. ఇంకా ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఇబ్బందులు, కొరతలు ఉన్నప్పుడు వెంటనే సింహపు పిల్లలైనా లేమి కలిగి ఆకలి కొని ఉంటుందేమో కానీ నిన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండనేరదని మరి వాక్యంలో రాయబడి ఉంది కదా. ఆ వాక్య ప్రకారంగా నా కొరతలు కొదవలన్నిటిని తీర్చేసే సర్వ సమృద్ధిని నాకు దయచేయండి, దయచేయండి. హల్లెలూయా. మనసంతా గజిబిజిగా చిరాకు చిరాకుగా ఉండి ఏంటంటే జుట్టు పీక్కోవాలనిపిస్తూ ఉంటుంది, తలకాయ బండకేసి కొట్టుకోవాలనిపిస్తుంటుంది, మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. వెంటనే మనం మోకరించి ప్రభుత్వంలో నా శాంతిని మీకు అనుగ్రహిస్తానని చెప్పారుగా, ఇవ్వండి శాంతి. Praise lord. వాక్యాన్ని చేతపట్టి మనం ప్రార్థన చేసినప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఒక అన్యాయస్తుడైన వ్యక్తి వెళ్ళి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటి, వాడు అన్యాయస్తుడు, అతడు దేవుని భయం లేదు, మనుషుల మీద ప్రేమ లేదు. ఒక అన్యాయస్తుడైన మనిషి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి ఆ విధవరాలు బ్రతిమాలుకుంటే సర్లే ఏంటి ఆమె కంప్లైంట్ ఏంటి, ఆమె సమస్యలు ఏంటని న్యాయం తీర్చేశాడు కదా. ఒక అన్యాయస్తుడే న్యాయం తీర్చగలిగితే మనం ఆరాధిస్తున్న దేవుడు నీతి గల న్యాయాధిపతి అయిన దేవుడు, మనకు త్వరగా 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 న్యాయం తీర్చగలిగిన దేవుడు, న్యాయం తీర్చగలిగిన దేవుడు. వాక్యం చెప్తుంది, నా యందు మీరు ఉండండి, మీ యందు నా మాటలు ఉంచండి, అప్పుడు మీరు ఏది అడిగినా మీకు ఇష్టమేదో దాన్ని అడగండి, దాన్ని నేను మీకు అనుగ్రహిస్తాను. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా.